Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ములకలచెరువు మార్కెట్లో చూసుకుంటే స్టాక్ చూడండి. ఇప్పుడు టైం వచ్చి ఏడు ఏడున్నర అవుతుంది రాత్రి. ఈ టయానికి వచ్చి రోడ్డు ఒక కిలోమీటర్ అలాగా ఒక కిలోమీటర్ ఇలా అయితే బండ్లు అయితే నిలబడిపోయినాయి. ఇక ములకలచెరువు మార్కెట్ లోపలైతే మొత్తం మార్కెట్ అయితే నిండిపోయింది. బండ్లు అయితే ఫుల్గా అయిపోయినాయి. ఇంకా లోపల పోయే కూడా సందు లేదు కాబట్టి రోడ్డు పక్కనే పెట్టేశారు. ఈరోజు వచ్చి ములకలచెరువు మార్కెట్కి స్టాక్ అయితే బీభత్సంగా పెరిగిపోయింది. ఇంకా టైం ఉంది, ఇంకా వస్తూనే ఉంటాయి. పది గంటల వరకు అయితే వస్తూనే ఉంటాయి. టైం ఏడున్నరకే రోడ్ సైడ్ అయితే పెట్టేశారు బండ్లు. ఇంకా సూపర్ టాప్లు చూసుకుందాం. ఫస్ట్గా వచ్చి ఏడు వందల యాభై రూపాయల టాపు, ఎనిమిది వందలు సూపర్ టాప్లు అయితే పడడం జరిగింది. ఈ యావరేజ్ మార్కెట్ అంతా మంచి క్వాలిటీలు ఉంటే ఆరు వందల నుంచి ఏడు వందల లోపల అయితే జరుగుతాయి మంచి క్వాలిటీలు. ఇంకా సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ నాలుగు, నాలుగు యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు అయితే నడిచాయి. ఇంకా మిక్సింగ్ కాయలన్నీ నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు అయితే పలికాయి. ఇంకా జ్యూస్ కాయ అంతా ముప్పై, నలభై, యాభై, అరవై ఈ రేట్లు అయితే పలికాయి. యావరేజ్ మార్కెట్ నాలుగు వందల నుంచి ఏడు వందల లోపల అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు వరకు. ఇంకా ఇంకా చాలా వరకు అయితే యాక్షన్ అయితే మిగిలింది. ఇంకా చూద్దాం ఎలా ఉంటుందో.